मेरा नंबर 4 हो गया हां सब सारे सबके विकास है सब कैसे मरकी बोल एक बार मोड़ ले नंबर फर्स्ट ఉండను నేను కూడా చెప్పాలి కస్టమర్ ఎక్కడ భినా చేపగవేన మోడిగేత మన మైక్ పాలిండి ఒకసారి బీజేపీ ఇర్చిపోతున్నా కంప్లీట్ జాయింట్ జరుగుతున్నాయి ప్రపంచ దేశాలలో కూడా మోడీ అంటే చరిష్మా విశ్వకర్మ లెక్క అట్లా గుర్తింపు పొందింది ఈ రోజు భారతదేశంలో నాలుగు వందల సీట్లు పైగా బీజేపీకి వస్తాయనే ఒక ప్రచారం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఇవాళ మాకు అపోజిషన్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ ఇండియా ప్రధానమంత్రి అభ్యర్థి ఇవాళ అమేతిలో ఓడిపోతాడని ఓడిపోతాని వైనాకు వెండు ఓడిపోతాడని పోయి రాయబరీలో పోటీ చేస్తుండు అంటే వాళ్ళ అభ్యర్థియే కనీసం ఒక ప్రధానమంత్రి అభ్యర్థి కూడా గెలిచే పరిస్థితి లేరు ప్రియాంక గారి లోపల డోర్ టు డోర్ ప్రచారం చేసినాము ఈరోజు బీజేపీ పరంగా ప్రజలకు బాగా ఇది ఉన్నది మేము నరేంద్ర మోదీకి ఇస్తాం ఓట్ అని ప్రతి ఒక్కరు మాతోని అనడం జరిగింది ఇవాళ అన్ని సర్వేలు బీజేపీ వైపు చూస్తున్నాయి సర్వేలో వచ్చిన దాంట్లో కూడా మెహబ్బాల్ సర్వే లోపల ఉన్నది తెలంగాణ బీజేపీ పది పన్నెండు స్థానాలు గెలుస్తానండి దాంట్లో పన్నెండు స్థానంలో కూడా మెహబాల్ కూడా ఉన్నది సీతారాం నాయక్ భారీ మెజార్టీ వారిని అధిక మెజార్టీ గెలిపించాలని భారతీయ సీతారాం నాయక్ సార్ గెలుస్తారని నాకు అందరికీ తెలుసు ఈ భారత జనతా పార్టీ తరఫున కార్యకర్తలు మనం మేమందరం కలిసి పనిచేస్తున్నాము పూర్తిగా పనిచేశారు సార్ సార్ డెవలప్మెంట్ ఏంటో అందరికీ తెలుసు ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ కానీ సిసి రోడ్లు కానీ సబ్ పోస్ట్ ఆఫీస్ కానీ ఇలాంటి గిరిజన యూనివర్సిటీ కానీ యునిస్కో కానీ ఇంకా ఇలాంటి చాలా అభివృద్ధి పనులు సార్ చేశారు సో ఈసారి కూడా ఖచ్చితంగా సార్ గెలుస్తున్నాడు అభివృద్ధి అనేది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాం మే పదమూడులో జరిగే పోలింగ్ రోజున కమలం సింబల్పై ఓటు వేసి భారీ మెజార్టీతో ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సీతారాం నాయక్ గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి కానుకగా అందించాలని చెప్పేసి అలాగే మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ దాన్ని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం రాబోయే ఎన్నికలు ఈ ప్రాంతం కోసం జరిగే ఎన్నికలు కాదు దేశ రక్షణ కోసం దేశ అభివృద్ధి కోసం మరియు భవిష్యత్ తరం కోసం జరిగే ఎన్నికలు కాబట్టి వీటిని అందరూ విద్యావంతులు ప్రజలందరూ గమనించి ఆలోచించి ఓటు వేసి కమలం గుర్తుపై ఓటు వేసి ప్రధాని నరేంద్ర మోడీ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తుంది భారీ మెజార్టీతో ఇక్కడ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు గెలవబోతుంది ప్రజలల్లో మోడీ గారు వచ్చినందుకైనా ప్రజలల్లో చాలామంది మోడీ వైపు చూస్తున్నారు మోడీ గారు డెవలప్మెంట్ అనేది గత పది సంవత్సరాలుగా చూస్తున్నారు కాబట్టి ఈరోజు ఓటు వేస్తానికి అందరు సిద్ధంగా ఉంటుంది ఒకసారి